Welcome back to SDP cooking channel. ఈరోజు మనం ఆలుగడ్డ ములక్కాడ మామిడికాయ వేసి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా మామిడికాయ వేసి వండడం వల్ల పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఇలానే ఫ్రై అవనివ్వాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేద్దాము. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. అలానే పసుపు వేయడం వల్ల ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది. ఇలా ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఆలుగడ్డని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే ములక్కాడ యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ములక్కాడని మంచిగా మగ్గేంత వరకు ఆయిల్లోని ఎంత మంచిగా మగ్గితే కర్రీ అనేది టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా ఆలుగడ్డ ములక్కాడ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, మనం తినే కారంను బట్టి రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఇలానే ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత మనకి కర్రీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ముందు ములక్కాడ, ఆనియన్, ఆలుగడ్డ మంచిగా ఉడకనివ్వాలి. ముందుగానే మనం మ్యాంగోని కనుక యాడ్ చేస్తే ములక్కాడ ఉడకదు. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు మా మ్యాంగోని తీసుకొని పీల్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కర్రీలోకి యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఇలానే ఉడకనివ్వాలి. ఇలా గ్రేవీని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూశారు కదా, కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే కనుక ట్రై చేయండి. అలానే ఎలా వచ్చిందో షేర్ చేయండి. ఇలా కర్రీ అనేది దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని 2-3 మినిట్స్ ఇలానే ఉంచేసి సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఆలుగడ్డ ములక్కాడ కర్రీ అనేది రెడీ అయిపోయింది. Thanks for watching.